హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము నాటు వైద్యం అయితే చూపిస్తాను. ఈరోజు నాటు వైద్యం ఎలా చేయాలి, ఏంది అసలు, దేనికి ఆ వైద్యం ఏంది అనేది మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనమైతే ఆ యాకు దగ్గరకైతే పదరండి. ఇట్టే పోవాలా, మీకైతే చెప్తాను రండి. దగ్గర ఫ్రెండ్స్, ఇది ఇక్కడే ఆకు ఉండేది, మీకైతే చూపిస్తాను రండి.
ఆడ ఆడుంది అదే.
మధురా ఇట్రా, నువ్వు వస్తే కదా. రా ఫ్రెండ్స్, ఇదేను. ఇదో చూడండి, ఇదో ఈ ఆకు చూస్తున్నారు కదా. ఈ ఆకు దేనికి ఉపయోగం మీకైతే చెప్తాను. మనమైతే ఫస్ట్ లోడుకుందాం దీన్ని.
దేనికి ఉపయోగిస్తుంది ఇది?
చెప్దాం జాగ్రత్తగా తీయాలా. మనకేంటంటే జాగ్రత్తగా ఎందుకు తీయాలంటే ఈ గెడ్డలు రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకో ఈ తెల్ల గెడ్డలు, ఈ గెడ్డలు రావాలి. ఈ గెడ్డలు ఉంటేనే మనకు ఉపయోగం.
తెల్లంగా గడ్ల
ఆ గెడ్డలు వస్తేనే కదా ఉపయోగం. చూస్తున్నారు కదా, ఇదిగో చూడండి గెడ్డలు ఎలాగ ఉన్నాయి. ఇదిగో
ఒక్కో చెట్టుకి ఉన్నాయి.
2 వేసి ఉన్నాయి, 3 వేసి ఉన్నాయి. ఇదిగో చూస్తున్నారు కదా,
ముదురు చెట్లకి అయితే 4-5 ఉన్నాయి.
4-5 ఉన్నాయి. పద మన ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకైతే ఇది దేనికి ఉపయోగం ఏందో చూపిస్తాం. ఫ్రెండ్స్, మనం లోడుకుని వచ్చాం కదా, మీకు గెడ్డలు అనేది ఏదంటే ఇగో ఈ
ఇది చెట్టు లాగుంది.
రెండు రకాలైతే
ఇదైతే అదే ఇది గజ్జి చూపించు.
ఇది పెద్ద ఆకు, ఇదో
అది కాదు, ఇంకొక తీగ. అదైతే ఫ్రెండ్స్ తీగ లాగానే ఉంటుంది, కానీ గెడ్డలు ఉండవు దానికి. దీనికైతే చెట్టు మోడలు గెడ్డలు ఉంటాయి కింద.
ఇదైతే ఇదో ఈ గడ్డలు అనమాట, చిన్ని గడ్డలు చూస్తున్నారు కదా. ఈ గడ్డలు
అవి దేనికి ఉపయోగం మన వాళ్ళకి చెప్తే కదా.
ఇది దేనికి ఉపయోగం అంటే, ఇప్పుడు సాలుడు పురుగు ఉంటుంది తెలుసా? మేమైతే సాలుడు పురుగు అంటాము, మీరేమంటారంటే స్పైడరు ఏదో ఇంగ్లీష్లో చెప్తుంటారు కదా ఆ స్పైడరు. కానీ మేమైతే సాలు పురుగు అంటాము. ఆ సాలు పురుగు
సాలి పురుగు పాకితే చిన్న ప్రమాదం కాదు,
మన మామూలుగా ఏదైనా నిద్రపోతున్న ఎక్కడైనా చెట్ల కింద పనిచేస్తున్నా కూడా పాకుతుంది అనమాట. అది పాకినప్పుడు గుడ్లు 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 గుడ్లుగా ఎర్రగా కందిపోద్ది. ఆ కందిపోయిన చిన్న డేంజర్గా ఫ్రెండ్స్, రాత్రిపూట నిద్రపోయినా కూడా ఒళ్ళంతా పాకినట్టుగా ఉంటుంది. ఆ సాలు పురుగు పాకితే, పాకిన ఒకటే కరిచిన ఒకటే, రెండు ఒకే విధంగా.
గుడ్లు గుడ్లుగా ఉంటాయి, నిద్ర ఉండదు, దురద.
నిద్ర ఉండదు, దురద ఒకటి, గోకుడు భయంకరమైన గోకుడు ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సాలు పురుగు దానికి ఈ గడ్డలు తీసుకోవాలి.
మళ్ళీ ఏ ఆకు అయితే పని చేయదు, ఓన్లీ గడ్డ. ఇదో చిన్ని గడ్డలు ఇగో. దాన్ని తీసుకొని, తెల్లగా ఉంటుంది ఇది. దాన్ని తీసుకొని ఇంకో ఈ మాదిరి కూర్చొని ఇంకో పాలు వస్తాయి. ఇంకో వస్తుంది చూడు పాలు. చూస్తున్నారు కదా?
వస్తున్నాయి.
ఆ పాలుని బాగా పిసుకేసుకుని ఆ మాదిరిగా ఒక మూడు గడ్డలు, నాలుగు గడ్డలు తీసుకొని పిసుకేసుకొని మన పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు దీన్ని బాగా కలిపేసుకోవాలి.
ఆ గడ్డలన్నీ పిసుకేసుకోవాలి. నూరుకోవాలా.
ఆ?
బండ మీద వేసి నూరుకోవాలి.
నూరుకొని అప్పుడు మనకి సాలు పురుగు పాకుంటుంది కదా, అక్కడ పూసేసుకోవాలి.
గుల్లల మీద పూసుకోవాలి.
ఆ గుల్లల మీద పూసుకున్నాం అనుకో, అది ఎలా పాకిందో మనకి సేమ్ అదే మాదిరి పాకుంటుంది అనమాట. అంటే అది ఆ పురుగు పాకితే అదే మాదిరి
అది ఆడ దాకా పాకుందో ఆడ దాకా గుల్లలు అయితే లేసిపోతాయి ఫ్రెండ్స్.
సిమ సిమ అంటుంటుంది ఒళ్ళంతా. అప్పుడు దాని కానీ దీని కానీ పూసామనుకో, అప్పుడు మనకైతే తగ్గిపోద్ది. ఉదయాన సందాల అదే మాదిరి పూయాల. చూసారు కదా, గో చూడండి.
దీనికి ఏమైనా పత్యాలు ఉన్నాయా?
పత్యాలు గిత్యాలు ఏమి లే, అంతే మామూలే.
మామూలు పైపోత కాబట్టి.
అయిపోతాయి అది. అలా చేయాలి ఫ్రెండ్స్ దీనికైతే. అదే సాలు పురుడికి. ఇగో చూడండి, ఆకు బాగా చూడండి మళ్ళీ.
ఇది రౌండ్గా ఉంది ఆకు, పెద్ద ఆకు.
ఇది ఉంటుంది.
సన్నగా ఉంది.
దీనైతే మేమైతే ఈ ఆకు పేరు మీకు తెలిసి ఉంటే కామెంట్లో చెప్పండి మీరు.
మాకైతే తెలియదు.
మాకైతే తెలియదు, మీరే చెప్పండి ఏ ఆకు ఏంది. చూస్తున్నారు కదా, ఇదే మాదిరి చేయండి. ఈ పూత వచ్చినప్పుడు అయితే బాగా ఈ ఏరు ఉంటుంది కదా, ఏరుకైతే గుత్తులు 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 గుత్తులుగా కాసిపోంటాయి.
చెనక్కాయలు మాదిరి
చెనక్కాయల మాదిరి కాసిపోంటది. ఇది మాకు కూడా తెలియదు, చెప్పారు. నేను ఇంకా దీనికేందబ్బా గడ్డలు కాసేది అనుకున్నా. తీసి పెరకంగానే ఉన్నాయి. ఇంకో ఇప్పుడు కూడా చిన్న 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 గడ్డలు కూడా వస్తున్నాయి చూడండి. ఇదే మాదిరిగా ఇంకో చెనక్కాయ తోపుంటే మనకంత దానికి ఒత్తినాం అనుకో, పాలు వస్తాయి.
చెనక్కాయ విత్తనాలు పాలు.
తెల్లగా పాలు వస్తాయి.
ఆ పాలు పసుపు వేసుకొని పూసుకోవాలి.
పోసుకొని ఆ గడ్డను బాగా మనం కలిపేసుకున్నాం అనుకో, పూసేసుకున్నాం అనుకో, దెబ్బకైతే మాయమైపోద్ది.
ఫ్రెండ్స్, చెల్దు పాకితే ఒళ్ళంతా బొబ్బలు ఎగిరిపోయినాయి మా మరిదికేను. వాళ్ళు ఎన్నో హాస్పిటల్కి పోయారు, చూపించుకున్నారు, తగ్గలేదు. అప్పుడు ఈ గడ్డలు లోడి పూసినారు, తగ్గిపోయింది ఫ్రెండ్స్ దానికైతే.
చూస్తున్నారు కదా, ఆ గడ్డలు వాడిన వాళ్ళతో తగ్గిపోయింది.
వాడిపోయింది. అయితే రేత్రి నిద్ర పట్టేది.
లేదు, నిద్ర పట్టదు ఫ్రెండ్స్, అది పాకినట్టు సిమ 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 సిమ.
తినలేరు.
అది.
అంత దురద వేస్తుంది అన్నమాట, ఒళ్ళంతా పాకేసి గుడ్లు.
గుడ్లు గుడ్లు గుడ్లు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదనమాట దీని ప్రాసెస్. ఫ్రెండ్స్, ఝాన్సమ్మ చెప్పింది మీరు విన్నారు కదా ఇందాక. మా ఊళ్ళైతే దాని అయితే భయంకరమైన వ్యాధి అంటారు ఫ్రెండ్స్ దాని అయితే. దాన్ని నివారించడానికే సాలుడు గడ్డ అనేది. మన ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటాం. బాయ్.